ఈ కింద ఉన్న గంటని ఒక్కసారి కొట్టండి. నేను వీడియో చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది.
జై అరుణాచల శివ.
ఎన్నో శరీరాలు తీసుకున్నటువంటి జీవుడు అరుణాచలం ఎప్పుడైనా విడితే అక్కడ అరుణాచలం పట్టణంలోకి ప్రవేశిస్తే చాలు, వెంటనే అతని జీవయాత్రకి వేరే గీత గీస్తారు. అరుణాచలము వెళ్ళక ముందు, అరుణాచలము వెళ్ళిన తరువాత అని. అంటే అరుణాచలానికి ఎంత వైభవం ఉందో, ఆ క్షేత్రం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి లింగం అగ్నిలింగం. నేను మీతో మనవి చేశాను.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జై Arunachala Shiva. Welcome back to my YouTube channel Revathi Kha Adda. And friends, నేను ఈ రోజు అరుణాచలంలో ఉన్నాను. డిసెంబర్ థర్టీన్త్ ఈ రోజు ఈ రోజు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ కి అరుణాచల కొండ పైన జ్యోతి వెలిగిస్తారు. ఆ జ్యోతిని చూడడానికి లక్షల మంది వచ్చారనమాట. ఇరవై లక్షల మంది వచ్చారని అంచనా, నలభై లక్షల మంది వచ్చారంట. అందరూ ఈ టైంలో ఇప్పుడు ప్రెసెంట్ అయితే గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఈస్ట్ గోపురం దగ్గరికి వచ్చి మేము అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. మాతో పాటు కొన్ని లక్షల మంది అయితే గిరి ప్రదక్షిణ చేస్తున్నారు ఈ రోజు. ఇంకా ముందు ముందు అసలు ఎలా ఉంటుంది గిరి ప్రదక్షిణ వీడియోలో చూడరు కానీ. స్టార్ట్. జై అరుణాచల శివ. అన్న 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 ఎంత మంది జనాలు ఉన్నారో చూడండి. అసలు రోడ్డే కనిపించట్లే, మొత్తం జనాలే ఉన్నారు. పౌర్ణమి ప్లస్ అంటే కూడా దీపాలు ముట్టిస్తున్నారు అనమాట. ఇలా రోడ్ల మీద
చాలా బిజీ, చాలా క్రౌడ్ ఉన్నారు. చాలా. ఓకే బ్రో, ఫ్రీగా మీ
చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ లింగం ఇందిరాలింగం అయితే వచ్చింది. క్రౌడ్ అయితే చాలా మంది ఉన్నారు లోపల దర్శనానికి. సో అందుకని బయట నుంచి దేవుని దర్శించుకుంటున్నాము ఇందిరాలింగం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఫస్ట్ ఇందిరాలింగం అయితే దర్శించుకున్నాం. లోపలికి అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే క్రౌడ్ టూ మచ్ ఉన్నారు. సో బయట నుంచి ఇందిరాలింగాన్ని దర్శించుకొని నెక్స్ట్ ఇంకొక లింగం వైపు నడుస్తున్నాము. అరుణాచలం జ్యోతి కొండపైన వెలిగించారు కదా, ఇదే అండి జ్యోతి. క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది, కానీ ఏ టెంపుల్ లోపలికి వెళ్ళట్లేదు, బయట నుంచే దర్శనం చేసుకుంటున్నాము. మేము ఈ రోజు అయితే దేవుడి దర్శనం చేసుకోలేదు. ఫస్ట్ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత దర్శనంకి వెళ్దాం అనుకుంటున్నాం.
అన్నదానం జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ తిరుమల ఈ ప్లేస్ లో చాలా మంది వెయిట్ చేస్తున్నారు. రెడ్డి తిరు తిరుమన్న మహల్ అన్నదానం చేస్తున్నారు. ఇక్కడ ఇంకొక చిన్న టెంపుల్ వచ్చింది ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది టెంపుల్ అయితే చూడండి. గిరి ప్రదక్షిణ చేస్తుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కనిపించింది. క్రౌడ్ కూడా తక్కువ ఉన్నారని మేము ఇంకా లోపలికి వచ్చాము. దర్శనం చేసుకొని మళ్ళీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో లడ్డు ప్రసాదం కూడా ఇచ్చారండి. ఆ ఈ ఈ సర్కిల్ నుంచి ఇలా ముందుకు వెళ్ళాలి. కొండ చుట్టూ కదా, కొండ చుట్టూ కాబట్టి ఇలానే తీస్తారు. కొండ చుట్టూ కదా. గవర్నమెంట్ తిరువణ్ణామలై మెడికల్ కాలేజ్ వచ్చింది గిరి ప్రదక్షిణ చేస్తున్న టైంలో. ఇక్కడ ఒక బోర్డు కూడా ఉంది చూడండి. ఫస్ట్ మనం ఇంద్ర ఇంద్రలింగం చూసాము, ఇదే బోర్డు. జై అరుణాచల శివ. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఇంద్రలింగం దర్శనం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ యమలింగం చూడడానికి వెళ్తున్నాం. క్రౌడ్ చాలా ఎక్కువ. పౌర్ణమి టైంలో వస్తే రోడ్ కనిపించదా అని చెప్పారు, బట్ నాకైతే క్లియర్ గా రోడ్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇడ్లీలు వడలు అన్ని అమ్ముతున్నారు వేడి వేడిగా. గిరి ప్రదక్షిణ చేస్తూ కూడా తినొచ్చు. వినాయకుని టెంపుల్ అయితే కనిపించింది. చాలా మంది మొక్కుకుంటున్నారు చూడండి, రష్ చాలా ఎక్కువ ఉంది. వినాయకుడి టెంపుల్ వచ్చింది ఇప్పుడు మనకి. మనం అగ్నిలింగంకి అయితే వచ్చాం చూడండి. ఇదే అగ్నిలింగం బోర్డు అయితే కనిపిస్తుంది. అగ్నిలింగం దగ్గరికి ఎంత మంది క్రౌడ్ ఉన్నారో చూడండి. సో ఇదే అగ్నిలింగము. సో లోపలికి వెళ్తే బయటికి రాలేమని మేమైతే వెళ్ళట్లేదు. రెండు లింగాలు చూసుకున్నాం, ఇంద్రలింగం అయిపోయింది, అగ్ని అగ్నిలింగం అయిపోయింది. ఆ రెండు లింగాల దగ్గర పీపుల్ పబ్లిక్ టూ మచ్ ఉన్నారనమాట. సో చాలా ఎక్కువ క్రౌడ్ ఉన్నారు. సో అందుకని ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోలేదు, బయట నుంచి దేవుని మొక్కుకున్నాం. సో ఈ రోజు అయితే ఆ తిరువ తిరువణ్ణామలై అరుణాచలంకి ఎక్కువ మంది తమిళ పీపులే వచ్చారండి. నాకైతే తెలుగు పీపుల్ చాలా తక్కువ కనిపిస్తున్నారు. ఒకటి ఆశ్రమం కనిపించింది, శేషాద్రి స్వామి అమ్మవారి టెంపుల్ లైట్స్ తో వెలిగిపోతుంది. సో ఈ టెంపుల్ ని కూడా బయట నుంచి మొక్కుకొని ఇక్కడ అమ్మవారికి నిమ్మకాయలతో అలంకరిస్తారనమాట తమిళనాడు అమ్మవారు. టెంపుల్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాంబుజాంగుతాంగమాలికం
రమణాశ్రమం ఇది. ఇప్పుడే రమణాశ్రమం కనిపించింది. రమణాశ్రమం నుంచి మనం ముందుకు వెళ్ళాలన్నమాట. రమణాశ్రమం నుంచి మీకు మెయిన్ టెంపుల్ కి వెళ్ళే షార్ట్ కట్ రూట్ ఉంటుంది. కాకపోతే అది ఓన్లీ మార్నింగ్ టైమ్స్ ఓపెన్ చేస్తారనమాట. రమణాశ్రమానికి ఆపోజిట్ లో ఆనంద రమణ అనే హోటల్ కూడా ఉంది. ఫుడ్ చాలా టేస్టీ ఉంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా అరుణాచలం వస్తే ట్రై చేయండి. చాలా రష్ ఉంది. అంటే ఫ్రీ మీల్స్ మేము చాలా చోట్ల చూసామన్నమాట. చాలా మంది అన్నదానాలు చేస్తున్నారు ఈ రోజు. ఇంకొక టెంపుల్ వచ్చింది. ఈ టెంపుల్ పేరు ఏదో ఉంది, తమిళ్లో రాశారు, మనకు అర్థం కావట్లే. బట్ లైట్స్ అయితే టెంపుల్ వెలిగిపోతుంది. ఇప్పుడే డిన్నర్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. నేను గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఒక్కరు అన్నదానం చేస్తున్నారు అనమాట. ఫుడ్ చాలా టేస్టీ ఉంది. సాంబార్ రైస్ పెట్టారు, వేడి వేడిగా అప్పుడే ప్రిపేర్ చేసుకొని పెడుతున్నారు. ఎవ్రీ వన్ కిలోమీటర్ కి ఒక్కరైతే అన్నదానం చేస్తున్నారు. అప్పుడు చాలా మంది ఇలాంటి చిన్న చిన్న ఫుడ్ ఫుడ్ స్టాల్స్ పెట్టుకు పెట్టుకుని అమ్ముతున్నారు. చెప్తున్నారు ఇక్కడ ఐస్ క్రీమ్ బండ్లు ఉన్నాయి, వేడి వాటర్ బాటిల్స్ సెల్ చేస్తున్నారు అన్న. ఒక టెంపుల్ వచ్చింది, చాలా మంది వెళ్తున్నారు దర్శనానికి. అరుమాల్ స్వామి టెంపుల్ అంట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి టెంపుల్ అయితే. చూడండి, చాలా మంది క్రౌడ్ ఉన్నారు. నేను యమలింగం వచ్చింది, ఇదే యమలింగం. ఈశాన్యలింగం వస్తుంది. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ మనం ఇప్పటి వరకు మూడు లింగాలు అయితే అయిపోయాయి. ఇంద్రలింగము, యమలింగము, అగ్నిలింగము. లింగం ఇదే నైరుతి లింగం. చాలా మంది క్రౌడ్ ఉన్నారు చూడండి లింగాన్ని దర్శించుకోవడానికి. దూరం నుంచే దర్శనం. నాలుగో లింగం నైరుతి లింగం కూడా దర్శించేసుకున్నాం. ఇంకొక నాలుగు లింగాలు బ్యాలెన్స్ ఉన్నాయి. అడిషనల్ గా ఇంకొక టూ లింగాస్ కూడా వస్తాయి, చంద్రలింగం, సూర్యలింగం అని, అది కూడా దర్శించుకున్నాం ఫ్రెండ్స్. సో ఇప్పటి వరకు నాకు తెలిసి ఫోర్ కిలోమీటర్స్ కంప్లీట్ చేసి ఉండొచ్చు గిరి ప్రదక్షిణ. నైరుతి లింగం నాలుగో లింగము. సో చూడండి క్రౌడ్ ఎంత ఎక్కువ మంది ఉన్నారో. సో కొంచెం లోపలికి వెళ్ళాలి. ఇలా లోపలికి వెళ్తే నైరుతి లింగం వస్తుంది. బయట అయితే బోర్డు పెట్టారు. నైరుతి లింగం వచ్చింది ఫ్రెండ్స్, ఇదే వరుణలింగం. చాలా మంది లోపలికి వెళ్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు చూడండి. ఇదే వాయులింగం, ఇదే వాయులింగం, ఇదే వాయులింగం.
ఇవన్నీ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదే కుబేరలింగం, ఇదే కుబేరలింగం. ఇదే ఇదే మోక్ష మార్గం ఫ్రెండ్స్. చూడండి ఎంత పంట లైన్ ఉందో ఫ్రెండ్స్. ఇప్పుడే మోక్ష మార్గం కూడా వచ్చింది, చూసాము. చాలా మంది జనాలు ఉన్నారు, అందుకే వెళ్ళలేదు. సో ఎనిమిది, అందుకే ట్రై కూడా చేయలేదు. సో టోటల్ ఎనిమిది లింగాలు అయితే కంప్లీట్ చేసుకున్నాము. బయట నుంచి దర్శించుకున్నాం. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునే అంత టైం అయితే లేదనమాట ప్రెసెంట్. సో చాలా టూ మచ్ ఆఫ్ క్రౌడ్ ఉంది. ఒక లింగం దర్శనం చేసుకోవాలంటే ఈజీగా ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ పడుతుంది. ఆల్మోస్ట్ గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొక వన్ కిలోమీటర్ నడిస్తే గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోతుంది. అసలు జనాలే లేరు, అందరూ గిరి ప్రదక్షిణ చేసుకున్నారు. కొంతమంది వెనకాల ఉన్నారు, కొంతమంది ముందున్నారు. తిరువണ്ണామలై బస్ స్టాండ్ కూడా వచ్చేసింది. ఇదే అండి బస్ స్టాండ్. లోపలికి వెళ్తే మీకు వేలూరు, తిరుచని అన్ని బస్సెస్ అయితే దొరుకుతాయి. ఇలా ముందుకెళ్ళాలి. ఈ బస్ స్టాండ్ దగ్గర నుంచి కొంచెం ఇలా ముందుకెళ్తే మెయిన్ టెంపుల్ రాజగోపురం అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఇంకొక టూ హండ్రెడ్ మీటర్స్ నడిస్తే మెయిన్ టెంపుల్ గోపురంకి వచ్చేస్తే గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయినట్టు. ఈ రోజు పౌర్ణమి, ఇంత మంది జనాలున్నా కూడా సెవెన్ కల్లా స్టార్ట్ చేసాము. నైట్ టెన్ థర్టీకి గిరి ప్రదక్షిణ అయిపోయింది. అంటే ఫోర్ అవర్స్ లో మేము సక్సెస్ఫుల్ గా నాన్ స్టాప్ ఎక్కడ ఆగకుండా నడుస్తూనే ఉన్నాం. So I'm very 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 happy. Main గోపురం కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదే గోపురము. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫ్రెండ్స్, గిరి ప్రదక్షిణ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసేసాం ఫోర్ అవర్స్ లో. అది కూడా జ్యోతి వెలిగించిన రోజున లక్షల మంది ఉన్నా కూడా ఫోర్ అవర్స్ లో నాన్ స్టాప్ గా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయింది, పద్నాలుగు కిలోమీటర్లు. సో లింగాలు అయితే అన్ని కవర్ చేసాం, కానీ బయట నుంచి దర్శించుకున్నాం. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే పెద్ద క్యూ ఉందన్నమాట. అందుకని అందుకే బయట నుంచి దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసాం. బట్ ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోలేదు. మా ప్లాన్ మా ప్లాన్ ఏంటంటే రేపు మార్నింగ్ ఎర్లీగా నిద్ర లేచేసి మార్నింగ్ ఫోర్ థర్టీకి టెంపుల్ ఓపెన్ చేస్తారంట. ఆ టైంలో టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయి వన్ అవర్లో దర్శనం అయిపోతుంది అని తెలిసిన వాళ్ళు చెప్పారు. త్రీ థర్టీ వరకు నిద్ర లేచి రెడీ అయ్యి ఫోర్ థర్టీ వరకు టెంపుల్ దగ్గర ఉంటే ఇప్పుడు వెళ్ళి దర్శనం చేసుకుంటే వన్ అవర్లో దర్శనం అయ్యే ఛాన్సెస్ ఉంటాయంట. సో అందుకని అలా ప్లాన్ చేస్తున్నాం. రేపైతే దర్శనానికి పక్కా వెళ్తాం. ఈ రోజు అయితే జ్యోతి చూశాను, కొండపైన జ్యోతి వెలిగించారు, జ్యోతి చూశాను, టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఫోటోలు వీడియోలు తీసుకున్నాను. ప్లస్ గిరి ప్రదర్శన చాలా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశాను. I'm very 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 happy. And yeah friends, bye. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నా. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and subscribe to my YouTube channel Revathi Kha Adda. Bye, see you soon. జై అరుణాచల శివ.